malayalam సినిమాలు
నీకు నాకన్నా మంచి అమ్మాయి దొరికిద్దని.
అలాంటి కొటేషన్స్ ఏం లేవు, అందరికంటే నేనే మంచి అమ్మాయిని కాబట్టి.
మకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా.
సరికొత్త కాన్సెప్ట్తో తెరకెక్కే మలయాళ సినిమాలు ఊహించిన విధంగా హిట్ టాక్ను సొంతం చేసుకుంటున్నాయి. అంతేకాదు, సాధారణంగా malayalam సినిమాలన్నీ తక్కువ బడ్జెట్లోనే తెరకెక్కుతాయి. దానికి తగ్గట్టే వసూళ్లు కూడా రాబడతాయి. కానీ కొన్నేళ్లుగా మాలీవుడ్ సినిమాలు కోట్లు కొలగొడుతున్నాయి. 2024లో అయితే ఇక చెప్పనక్కర్లా, అక్కడి నుంచి వచ్చిన సినిమాలు భారీ వసూళ్లను సాధించి రికార్డ్ క్రియేట్ చేస్తున్నాయి. జనవరి నుంచే మలయాళ చిత్రాల హవా మొదలైంది. అలా విడుదలైన వరుస సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి. ఫిబ్రవరిలో Bramayugam, Premalu,
I love you.
నీ చూపే నీ చూపే నన్నే తాకిందే.
all time hit Manjummel Boys విడుదలయ్యాయి. ఒక రకంగా ఆ నెలలో రిలీజ్ అయిన ప్రతి ఒక్క సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ అయిందనే చెప్పాలి. ప్రేమలు malayalam తో పాటు తెలుగులో కూడా మంచి వసూళ్లను సాధించింది. మంజుమల్ బాయ్స్ 200 కోట్ల మార్కు అందుకుంది. తొలి మాలీవుడ్ సినిమాగా నిలిచింది. ఆడు జీవితం కూడా 100 కోట్ల గ్రాస్ని దాటేసింది. ఫహద్ ఫాజిల్ ఆవేశంతో పాటు పలు సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర విజయవంతమయ్యాయి. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఆ సినిమాలన్నీ వివిధ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. బాక్సాఫీస్ వద్ద 100 కోట్లకు పైగా పలు సినిమాలు వసూలు చేసినా ఇప్పుడు ఓటీటీలో కూడా వాటిపై ఆడియన్స్ నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మంజుమల్ బాయ్స్, ప్రేమలు, ఆవేశం సినిమాల కోసం ఇప్పుడు నెట్టింట అంతా మాట్లాడుకుంటున్నారు. ఓవరాల్గా రేటెడ్ అయ్యాయని అభిప్రాయపడుతున్నారు. అయితే సిల్లీ కామెడీ, రొటీన్ సీన్స్తో తెరకెక్కిన ప్రేమలు మూవీ అంతా ప్రశంసలు అందుకోవడానికి కారణం ఏంటోనని కొందరు నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఊసరవెల్లితో పాటు పలు తెలుగు సినిమాల కామెడీ సీక్వెన్స్లే ఆవేశం మూవీలో ఉన్నాయని చెప్తున్నారు. ఇక లేటెస్ట్గా ఓటీటీలోకి వచ్చిన super hit movie Manjummel Boys బాగానే ఉన్నా అంత రేటింగ్ దక్కించుకునే చిత్రం మాత్రం కాదని అంటున్నారు. ఆయా సినిమాల్లోని కొన్ని సీన్లలో స్క్రీన్ ప్లే బలంగా లేదని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కొన్ని సీన్లలో ఆడియన్స్ ని కట్టిపడేయడంలో మేకర్స్ ఫెయిల్ అయ్యారని అంటున్నారు. కొందరు నటీనటుల యాక్టింగ్ అదిరిపోయినప్పటికీ వేరే లెవెల్లో మాత్రం లేదని చెప్తున్నారు. ఏదేమైనా ఈ మూడు చిత్రాలు ఓవరాల్గా రేటెడ్ అయ్యాయని అందరూ భావిస్తున్నారు. బాక్సాఫీస్ వద్ద చెప్పుకోదగ్గ వసూళ్లు సాధించినప్పటికీ ఆ మూడు సినిమాలు ఇప్పుడు ఓటీటీలో మాత్రం మిక్స్డ్ రెస్పాన్స్ను తీసుకుంటున్నాయి.